Madanapalle వెళ్ళినప్పుడు ఉపాహారం తినేందుకు స్థానికులను అడగగా తెలిపారు శ్రీ వాసవి నాగేంద్ర టిఫిన్స్ పేరిట ఉన్న ఈ ఉపాహారశాలను. నేనిక్కడ తిన్న నెయ్యి కారం దోశ భిన్న రుచితో నాకెంతగానో నచ్చింది. ఇక పతాక శీర్షికలో ఉన్న కాళీ దోశ అంటే మెత్తటి అట్టు అని నిర్వాహకులు రమేష్ గారు తెలిపారు. కల్దోశ అని కూడా అంటారట. నమస్కారం, బాగున్నారా?
ఆ, బాగున్నాను సార్.
ఏం పేరు మీది మస్తాన్ గారు ఎక్కడ madanapalle
నా పేరు మస్తాన్ మాది madanapalle ప్రాపరు మాకు ఇక్కడ ఎదురుగా కంప్యూటర్ సెంటర్ ఉంది మెయిన్ రోడ్డుకి
ఓహో ఇ- ఇ- ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి అల్పాహారం కోసం వస్తారు?
నేను ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి వస్తాను.
ఓహో. ఆ.
అల్పాహారంకి వస్తాము మళ్ళీ తర్వాత నా మధ్యాహ్నము లంచ్కి కానీ అన్నిటికీ వస్తాం
ఆ. ఇక్కడే అంటే ఇక్కడికే రావడానికి మీకు ఏం నచ్చింది ఉమ్.
ఉమ్, కొంచెం టేస్ట్ బాగుంటుంది మాకు కంఫర్ట్గా ఉంది టేస్ట్ నా రుచి అంతా బాగుంది ఇప్పుడు ఒక న- ఉప్మా తిన్నాను దోశ ఒక వడ.
ఆ, రుచి ఇప్పుడు ఏం తిన్నారు ఆ. ఆ, మీకేం ఇష్టం ఇక్కడ?
అన్నీ ఇష్టమైన రెగ్యులర్గా వస్తూ ఉంటాను కాబట్టి
అని ఇష్టం అవునా? మణికుమార్ గారు ఉన్నారు. వారి నాన్నగారు రమేష్ గారి యొక్క ఆహారశాలను ప్రారంభించారు. ఎలా ఉన్నారు?
బాగున్నాం సార్.
మణికుమార్ గారు Madanapalle మీ స్వస్థలం అండి?
అవును సార్, అంతా పేరెంట్స్ కాడ నుంచి ఆ- ఆ- అంతా ఇక్కడే.
అదే అడగగానే ఆహా, అంతా ఇక్కడే. నా అడగగానే అనుమతించారు ధన్యవాదాలండి. నేను ముందుగానే అల్పాహారం తిన్నానండి ఆకలితో ఉన్నాను కనుక చాలా బాగుంది మేము ఇతర ప్రాంతాలకు వెళుతూ ఉంటాం కదా ఆ ప్రాంతాల నేపథ్యానికి అనుగుణంగా ఆహారం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
నేను తిన్నటువంటి దోశలు కూడా తగిన విధంగా ఉంటాయి. కానీ ఒక ప్రత్యేకమైనటువంటి రుచితో ఉంది మీ దోశ. ఏంటి ఆ ప్రత్యేకత?
ఏం లేదు సార్ చేతి వాటం అంతే.
ఆ, అంతేనా?
అదేమది అంటారు కదా మామూలుగా ఆడవాళ్ళ చేతి వంట పైన మగవాళ్ళ చేతి వంట ఇంకా రుచిగా ఉంటుంది అని అందువల్ల
ఆ. ఉమ్. ఆహాహా. మీ నాన్నగారి యొక్క అల్పాహారాన్ని తొలుత ఈ విధానంతో ఉండాలి మన ఆహారం అన్నది మీ నాన్నగారు తయారు చేశారా ఆహా.
మా నాన్నగారి దీని నుంచి మేము అట్లే నేర్చుకుని ఇది చేసుకుంటూ వస్తాం
మ్మ్. మీరు నిర్వహణలో ఉన్నారా మీరు ఏదైనా
ఆ, లేదు నేను చదివింది హోటల్ మేనేజ్మెంట్ బట్ ఇంకొకరి దగ్గర పోయేది ఇష్టం లేక మా నాన్న వాళ్ళని చూసుకుంటే ఇక్కడే ఉండొచ్చు హ్యాపీగా అనేసి ఇక్కడే ఉండిపోయాను నేను అక్కడికి పోయి వాళ్ళ దీంట్లో ఎందుకు తనకలాడేది అనేసి.
ఆహా. ఆ, ఆ, ఉత్తమమైన పని ఆ, మ్, మంచి నిర్ణయం. అవునవునవునవును
అందుకని ఇక్కడే ఉండిపోయాను ప్రశాంతంగా.
ఎప్పుడు ప్రారంభించారు? ఎన్ని సంవత్సరాల క్రితం
ఆల్ ఆల్మోస్ట్ ఆల్ థర్టీ ఇయర్స్ అయిపోయింది నేను స్టార్ట్ చేసి.
ఓహో. నాన్నగారే.
నాన్నగారు స్టార్ట్ చేసి థర్టీ ఇయర్స్ అయింది. నేను టేక్ ఓవర్ చేసుకుని అంతా ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి నేను మే- నేను మెయింటెనెన్స్లో ఉన్నాను డాడీకి హెల్త్ బాగాలేకుండా అయినప్పటి నుంచి ఆ, మళ్ళీ నేను హ్యాండ్ ఓవర్ తీసుకున్నాను ఇప్పుడు మొత్తం ఫ్యామిలీ అంతా ముగ్గురమే చేసుకుంటాం ఎవరిని ఇచ్చేసేది అట్లా ఏముండదు
పది సంవత్సరాల నుంచి మీరు ఆహా. ఓహో. ఉమ్. ఆ. ముగ్గురు చేస్తారు ఆ. ఆహాహా. మన దగ్గర ఏమేమి ఉంటాయి అల్పాహారం
మార్నింగ్ టిఫిన్ టైం ఇడ్లీ దోశ ఉప్మా పొంగల్ దోశలో వెరైటీ మసాలా కారం ఆనియన్ ఊతప్పం ఉప్మా దోశ పొంగల్ దోశ మన దగ్గర బాగా ఫేమస్ అంటే గీ మసాలా గీ కారం గీ ఉప్మా దోశ గీ పొంగల్ దోశ కస్టమర్స్ చాలా లైక్ చేస్తారు ఆ, ఇడ్లీ పర్లేదు ఇష్టపడ కొంతమంది బట్ ఎక్కువ మన దగ్గర లైక్ చేసేది దోశ మాత్రమే దోశ హెవీగా లైక్ చేస్తారు ఇంకా ఆఫ్టర్నూన్ టైం రైస్ ఐటమ్స్ ఉంటాయి Monday vegetable pulao Tuesday bisibelebath Thursday tomato rice
ఉమ్. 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 ఆ. ఉమ్. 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 దోశ ఆ. ఉమ్. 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 ఓహో
ఫ్రైడే వచ్చి మిల్ మేకర్ పలావ్ మళ్ళీ సాటర్డే వచ్చి టమోటా రైస్ కర్డ్ రైస్ కామన్గా ఉంటుంది అంతే వేరే ఇంకేం ఐటమ్స్ ఉండవు
హ్మ్. ఓహ్! అంటే ఉదయం ఎప్పటి నుంచి ఉంటుంది ఉపాహారం?
మార్నింగ్ ఎయిట్కి స్టార్ట్ చేస్తాము లెవెన్ వరకు కంటిన్యూ
హ్మ్. ఓహో! ఆ తర్వాత ఈ
ఈ రైస్ ఐటమ్స్ మధ్యాహ్నం ఇంకా మా- మాకు ఇక్కడ వర్క్ చూసుకొని ఇక్కడ మేమే ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి ఒక వన్ అవర్ ఈజీగా పడుతుంది ఆల్మోస్ట్ ఆల్ ట్వెల్వ్ థర్టీ నుంచి స్టార్ట్ చేస్తాం రైస్ ఐటమ్స్ త్రీ వరకు ఉంటాం
ఆ! అప్పటి నుంచి ఎప్పటిదాకా? ఓకే. ఎక్కడ ఈ చిరునామా ఎక్కడుంది మదనపల్లిలో?
ఆ, Madanapalle CTM road near Vijayalakshmi furnitures Venkateswara street ఇది నియర్ విజయలక్ష్మి ఫర్నిచర్స్ అంటే ఎవరైనా అడ్రస్ చెప్తారు
ఆ! ఓహ్! హుహు. సెలవంటూ ఏముండదా?
ఆ, ఒక సండే మార్నింగ్ టిఫిన్ ఉంటాము మధ్యాహ్నం పూట రైస్ ఉంటుంది సండే మాత్రము మిగిలిన అన్ని రోజులు కంటిన్యూగా ఉంటాము ఒక మేము లీవ్ పెట్టేది మెయిన్ అంటే దీపావళికి మాత్రమే మాకు ఇంట్లో నోములు ఉంటాయి కాబట్టి ఆ ఒక్క రోజు క్లోజ్ చేస్తాం మిగిలిన రోజు నైంటీ పర్సెంట్ కంటిన్యూలో ఉంటుంది ఇన్ కేస్ ఏదైనా ఎమర్జెన్సీ తిరుమలకి అట్లా పోతే తప్ప.
హ్మ్. హ్మ్. ఆహా! ఆహా! మదనపల్లిలో మీకంటూ ఒక మంచి గుర్తింపు లభించింది. ఆహ్, ఆ లభించడానికి గల కారణం కృషి.
కలిసికట్టుగా వర్క్ చేయడము వచ్చిన కస్టమర్స్తో బాగుండడము ఆ, మన దగ్గర దోశ
హ్మ్.
కింద
టేస్ట్ బాగుండడము దానివల్ల కస్టమర్స్ అదే పనిగా ఎక్కువ లైక్ చేస్తుంది
రుచి. హ్మ్.
రెండు ఇడ్లీ పెట్టాం
మీరు మాట్లాడుతూనే చేయొచ్చా?
ఆ,
నాకు మీ నిర్వహణ చాలా బాగా నచ్చిందండి. ఎంత ఆహ్లాదంగా ఉందో, శుభ్రతతో ఉంది. ఆహ్, అంటే తొలుతగా మీరు పూజ చేసుకున్న తర్వాత ఆహారాన్ని తయారు చేస్తూ ఉండడం, ఆ తర్వాత వడ్డించడం అన్నది.
మార్నింగ్ మా డాడీ లేచి పూజ చేసేంత వరకు మేము దేని జోలికి రాము డాడీ పూజ చేసిన తర్వాత డాడీ ఫోర్ థర్టీకి అంతా లేచి రెడీ చేసి వచ్చి పూజ స్టార్ట్ చేస్తారు ఆ తర్వాత మా మదర్ తర్వాత నేను కంటిన్యూ అయిపోతాం ఆ తర్వాత మేము కంటిన్యూ అవుతాం ఆల్మోస్ట్ ఆల్ మేమంతా స్టార్ట్ అయ్యేసరికి సిక్స్ అవుతుంది వర్క్ అంతా స్టార్ట్ చేసుకొని అంతా కంప్లీట్ అయ్యేసరికి సెవెన్ థర్టీ అవుతుంది ఇంకా వాళ్ళ వర్కర్స్ వచ్చి క్లీన్ చేసుకొని ఉంటాయి కాబట్టి మిగిలిన అంతా ప్రిపేర్ చేసినవన్నీ క్లీన్ చేయాలి కాబట్టి అవన్నీ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తాం
అవునా? ఆ! 4 గంటలకే ఆ! హ్మ్. ఆ! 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 హ్మ్. హ్మ్. ఆ! అవును. అవునవును. ఈ వడ గూడా ఉంటుందా మన దగ్గర?
ఆ, మసాలా వడ కూడా ఉంటుంది
హ్మ్.
విజయవాడ ఉండదు
ఉద్ది వడ మేము చేయము మా దగ్గర ఈ మసాలా వడ బాగా ఇష్టపడతారు ఈ దోశకి మసాలా వడ కాంబినేషన్ చాలా బాగుంటుంది
హ్మ్. ఓహ్! మసాలా వడ. బావుంటుంది. అయితే పచ్చళ్ళలో ఆహ్, 2 హ్మ్.
చట్నీ సాగు సాంబార్
హుహు. సాగు అంటే మసాలా కూర లాంటిదా?
ఆ, కుర్మా టైపు పూరి కుర్మా బట్ ఆ, పూరి కంటే కూడా చాలా మంది ఖాళీ ఆ, దోశకి బాగా ఇష్టపడతారు అది దోశకి డిఫరెంట్ టేస్ట్ వస్తుంది మామూలుగా ఎక్కడ పోయినా చట్నీ సాంబార్ కామన్గా తింటాము ఇక్కడ సాగుతో పాటు తిన్నారంటే కొంచెం డిఫరెంట్ టేస్ట్ వస్తుంది
కుర్మా టైప్. ఆ! అవునా? ఆహా! ఓహో! హ్మ్. అవునవునవును. హ్మ్.
ఆ, బొంబాయి చట్నీ సాగు బొంబాయి చట్నీ
ఆహా! బొంబాయి పచ్చడా? ఆహా! ఓహ్! హ్మ్. హ్మ్. మీరు తయారు చేస్తారా? నేర్చుకున్నారా మీరు?
ఆ, ఇంకా అంత ఇది రాలేదు బట్ నేను దోశ ఇడ్లీ అవన్నీ నేను ప్రిపేర్ చేస్తాను
ఆ! హ్మ్.
దోశ ఇడ్లీ అవన్నీ నేను బాగా ప్రిపేర్ చేస్తాను ఇవన్నీ కొంచెం తక్కువ
హ్మ్. హ్మ్.
ధన్యవాదాలండి.
Thank you sir.
ఆ, madanapalle లో ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి రమేష్ బాబు గారు నిర్మాణం చేస్తున్నటువంటి శ్రీ వాసవి నాగేంద్రన ఆ, ఆ, టిఫిన్ సెంటర్ అని పేరిట ఉన్న ఈ ఆహారశాల లభించే ఉపాహారాన్ని తినబోతూ ఉన్నానండి.
నాగేంద్ర వాసవి నాగేంద్ర
నేను తొలుతగా నెయ్యి దోశ అలానే ఆ నెయ్యి మసాలా దోశ అలానే వడ ఏం వడ?
నెయ్యి మసాలా దోశ. వడ. మసాలా వడ.
మ్మ్, మసాలా వడ నాకు చాలా ఇష్టం కనుక ఇడ్లీ ఉన్నా కూడా నేను మసాలా వడని తీసుకోవడం జరిగింది. ఇకపోతే మనకు అందించారు నంజుకోవడానికి సాధారణ పచ్చడి అలానే సాంబారు ఆ, కొంచెం దగ్గరకు వస్తే ఒక దోశ రూపాన్ని మనం వీక్షకులకు చూపిద్దామండి.
సాంబార్.
చూడొచ్చు, ఈ యొక్క భాగం చూస్తున్నారు కదా, ఎంత వైవిధ్యంగా ఉందో. అంటే సాధారణంగా మనం చూసేటువంటి దోశలకు ఈ దోశకు విభిన్నత తొలుతగా మనం చూడగానే కనిపిస్తున్నటువంటి ఈ వర్ణం నిర్మాణం చూస్తే ఎంతో బొద్దుగా ఉంది. లోపల చూడొచ్చు,
ఆలు.
ఉమ్, ఆలు మసాలా రూపంలో అలానే నెయ్యిని కూడా బాగా దట్టించారు.
మసాలా దోశ నెయ్యి. ఉమ్.
చూడొచ్చు దోశ యొక్క నిర్మాణాన్ని ప్రత్యేకంగా కనిపిస్తుంది దోశ. చెప్పాలంటే ముల్బాగల్ ఆ, ఆ తరహా దోశ అన్నమాట.
ముల్బాగల్ దోశ టైప్ అంతే ఉమ్.
ఆహా అలా మెత్తగా వచ్చేస్తుంది చేతికి. తిందాం.
ఈ దోశ ఎక్కడ ఇండియాలో ఎక్కడా దొరకదు.
రమ్- ఎందుకు అంత ప్రత్యేకత? ఆ పెనం కొంచెం ఉమ్,
పెనము ఆ పిండి ఆ పిండిలో వచ్చి మనం వేసే ఇది ఉద్ది బియ్యము అవి వేసే దాన్ని బట్టి మనకు ఆ స్మూత్నెస్ వస్తుంది.
ఉమ్, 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 ఉమ్. లడ్డులో వినియోగిస్తారు కదా ఆ పచ్చకర్పూరం తాలూకా ఒక స్వభావం మరి ఏ ఒక్క ముడి పదార్థం నుంచో ఆ తరహా నేపథ్య రుచి తగులుతూ ఉంది.
ఆ, పచ్చకర్పూరం. తగులుతుంది.
కాస్త తీయగా ఉంది
తీగ స్వీట్ వస్తుంది అన్నమాట తీపిదనం వస్తుంది.
కొంచెం తీపిదనం ఉమ్, ఆ, కొంచెం తీపిదనం అవుతుంది.
సాల్ట్ కొద్దిగా తీపిదనం వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఆ, దోశ వచ్చి తింటే స్మా స్మూత్గా ఉంటుంది.
ఉమ్,
తిన్నా కూడా ఒక దోశ తినేవాడు నాలుగు దోశలు తింటారు.
ఉమ్. అసలు పూర్తిగా రుచి కూడా చాలా ప్రత్యేకంగా ఉంది.
చాలా ప్రత్యేకంగా ఉంది.
ఇక దోశ
ఖాళీ దోశ పెట్టేసామా? ఖాళీ దోశ పెట్టి
ఇలాంటి దోశలకు కొంచెం జారుడుగా ఉన్నటువంటి ఈ పచ్చడి సరైన జోడింపు.
సాంబారే.
మీరే కదా తొలినాళ్ళు ప్రారంభించింది?
అవును సార్.
ఉమ్. అంటే ఒక ఉపాధి నిమిత్తం ఇటు వచ్చారు ఈ రంగం వైపు ఇంతకు ముందు ఏం చేసేవాళ్ళు
ఇంతకుముందు నేను వచ్చి బోర్వెల్స్లో పనిచేస్తా ఉంటే ఆ బోర్వెల్స్ వదిలేసి ఆ, దీంట్లో ఆ, పెట్టుకున్నాను అనమాట ఓన్గా హైదరాబాద్లో బోర్వెల్స్లో పనిచేస్తుంటే ఆ, హైదరాబాద్లో మళ్ళీ వచ్చి ఇక్కడ హైదరాబాద్ నుండి వచ్చేసి మళ్ళీ ఇక్కడ ఈ దోశ స్టార్ట్ చేసిన
ఆహా. ఉమ్. ఉమ్, ఉమ్. ఉహుం. ఉమ్. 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 మీరెవరి దగ్గర నేర్చుకున్నారు మీరే
ఏది సార్ ఇది ఎవరి దగ్గర నేర్చుకునేది మాది ఓన్ అనమాట సొంతంగా
మీరే సొంతంగా ఉమ్. చాలా బాగుంది. ఒక్కొక్క ము- ముద్ద ఆ మసాలా నుంచుకొని పచ్చళ్ళు నంచుకొని తింటుంటే ఎంతో తృప్తికరం నిండుగా ఉంటుంది అనమాట అంటే దోశ యొక్క రూపం రీత్యా అది ఘనంగా ఉంది కదా దృఢత్వంగా. దృఢత్వం అంటే ఆ, ద- దండిగా ఉందన్నమాట తింటున్నప్పుడు కూడా ఆ నిండుదనం అనేది నోటి అంతటా నిండుకొని ఉంటుంది కనుక ఎంతో తృప్తికరంగా ఉంది.
బాగా టేస్టీగా ఉంటుంది ఉమ్. ఆ, ఉంటుంది ఉమ్.
ఇంకా ఆ నిండుదనానికి ఇంకా మసాలాగా తోడైంది. ఇక మీరు అర్థం చేసుకోండి ఆ మసాలా కూడా చాలా సహజంగా ఉందన్నమాట.
చాలా బాగుంది.
ఉమ్. ఈ దోశ వచ్చి ఇండియాలో ఎక్కడ దొరకదు మీకు
మ్మ్.
అవును
అంటే ప్రాంతానికి ఒక దో- రుచి ఉంటుంది ఆయా ప్రాంతాల్లో ఆ స్థానిక ప్రజలు ఆ, జీవ రుచులకు అనుగుణంగా తయారు చేసి అందిస్తారు.
రుచి యొక్క ఉమ్, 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 ఉమ్. తయారు చేస్తారు
ఈ ప్రాంతంలో అందించిన దోశ స్థానికులతో పాటు ఇతర ప్రాంతాల వారు ఎవరు తిన్నా కూడా
రాయలసీమ మాకు మెయిన్ రాయలసీమ ప్రాంతము రాయలసీమ ప్రాంతంలో స్పెషల్ అన్నమాట ఇది.
మ్మ్. ఆ, రాయలసీమలో Madanapalle దోశ అంటే ఉమ్, చాలా బాగుంది.
స్పెషల్ Madanapalle దోశ.
మీరు ఆ, మీరు ఇరువురు దంపతులు నిర్వహణ చేస్తుంటారు మీ అబ్బాయి చేదోడు వాదోడుగా ఉంటుంటాడు ఉమ్.
ఆ, అవును సార్ చేదోడు వాళ్ళు వైనా క్యాష్ మొత్తం ఓనర్ మాదిరిగా వైనా పెట్టాము మేమిద్దరము ఇదిగా ఉంటాం
ఉమ్. ఉమ్. ఆ. మసాలా వడ మీకేం ఇష్టం ఇక్కడ బాగా
మసాలా వడ లేదు సార్ ఇదే పోయేది మాకు తినేదా మా ఉప్మా ఒక రోజు తింటా ఒక రోజు పొంగల్ తింటా రా- మా- మా దోశ తింటా మేము దోశ మాత్రం కంపల్సరీ తింటాం ఉమ్.
ఉహుం. మీకు ఏమి ఇష్టం ఉమ్. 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 వడ చాలా బాగుందండి చక్కగా వేగించారు అంటూ వేగి వేగినట్లు కాకుండా అసలు వేగ బాగా వేగి మాడిపోకుండా బాగుంది ఆ, కరకరలాడుతూ లోపల ఉన్నటువంటి ఆ మసాలా ఉల్లిపాయలు వగైరా అన్ని తగులుతూ బాగుంది.
ఉమ్. రోస్ట్ కరకర సార్ ఇంకో దోశ ఉమ్.
నాకు మీ నిర్వహణ చాలా బాగా నచ్చింది.
అవును సార్.
ఎంతో సాంప్రదాయబద్ధంగా శుభ్రతతో అయితే ఉంచారు.
అవును.
అది నేను చూడగానే ముగ్ధుణ్ణి అయిపోయినాను
లా.
ఇ- ఇదండి ఇక్కడ అల్పాహారం గురించి నేను పూర్తి సంతృప్తున్నయ్యాను ఇక్కడ రావడం పట్ల. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు.